సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డులో గత మూడు రోజులపాటు విజయవంతంగా నిర్వహించిన రైతు మహోత్సవ ముగింపు కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ఎం మను చౌదరి ముఖ్యాతిథిగా హాజరయ్యారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రైతు మహోత్సవ కార్యక్రమం గత మూడు రోజులుగా హుస్నాబాద్ పట్టణంలో విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. సిద్దిపేట జిల్లాతో పాటు చుట్టూ ఉన్న కరీంనగర్, జనగాం, హన్మకొండ జిల్లాల నుండి వచ్చిన రైతులు మూడు రోజుల పాటు ఎంతో ఉత్సాహంగా పాల్గొని వ్యవసాయంలో నూతన టెక్నాలజీ వివిధ మార్పులు గూర్చి చాలా క్లుప్తంగా తెలుసుకున్నరన్నారు. మహారాష్ట్ర రైతాంగం అరటి సాగుకు పంతొమ్మిది వందల ఎనభై నుండి ఎనభై ఐదు ప్రాంతంలో డ్రిప్ను ఉపయోగించేవారని, ఒక ఎకరానికి పదిహేను వందలు మొక్కల అరటి నాటడం, నీళ్లు ఎక్కువ అందించడం వల్ల ఒకే సైజ్లో అరటి మొక్క ఎదుగుతాయనే విషయమును పూర్తి అవగాహన చేసుకొని మేలు రకమైన పంటను పండించారన్నారు. అరటి సాగులో దేశంలో పదమూడు శాతం, ప్రపంచంలో రెండు శాతం అక్కడి నుండే వస్తుందన్నారు. వాతావరణం అనుగుణంగా కొంచెం మార్పు చేస్తే ఎంతో లాభాలు పొందవచ్చు అనే విషయాన్ని మహారాష్ట్ర రైతులు నిరూపించారన్నారు. తాను పనిచేసిన కామారెడ్డి జిల్లాలోలో ఎకరంలో ముప్పై గుంటలు వరి, పది గుంటలు చేపల పెంపకం, కూరగాయలు, పండ్ల మొక్కలు పెట్టారని, గోవులు ఆవులు ఒక షెడ్ వేసి వాటి పేడ మూత్రం వాటిని ట్యాంక్లో నింపుకుని మొక్క వేర్ల దగ్గర పిచికారి చేసేవారన్నారు. దీంతో ఆర్గానిక్ ఫార్మింగ్ వల్ల రైతులు అధిక లాభాలు పొందే వారన్నారు. మూడు రోజుల్లో సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయ యాంత్రీకరణ, ఒక పంట నుండి దిగుబడి ఎలా సాధించగలం, వివిధ స్టాల్ లలో వివిధ విత్తనాలు, నూతన సాంకేతిక పద్ధతిలో వ్యవసాయం చేసే విధానాల గూర్చి అందరు రైతులు పూర్తి అవగాహన తెలుసుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ, ఉద్యానవనం, పశుసంవర్ధక శాఖ, మత్స్య శాఖ, బ్యాంకింగ్, ఇతర ప్రైవేటు రంగాల ప్రతినిధులు ప్రతి ఒక్కరు భాగస్వామ్యం అయినందుకు ధన్యవాదాలు తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు చాలా జరుపుకొని హుస్నాబాద్ ప్రాంతం సస్యశ్యామలం కావాలని ఆకాంక్షించారు.
కాబట్టి దాన్ని సంస్కృతిగా ఇక్కడ అయితేనే ఇది బాగా ఇది కూడా ప్రజలకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతో ఇక్కడ మన మంత్రివర్గం ఏర్పాటు చేశారు. వారు కూడా ఇవాళ వచ్చేది అనుకోకుండా పాత మంత్రివర్గం ముగ్గురు కొత్త మంత్రులతో ఇవాళ మంత్రివర్గ విస్తీర్ణం జరిగింది. ఇప్పుడే ఆ కార్యక్రమాలు అయిపోతా ఉన్నాయి. తను కూడా నిన్న ఇవాళ కూడా వద్దామనుకున్నాడు. ఇవాళ తప్పని పరిస్థితుల్లో రాలేని పరిస్థితుల్లో మా కలెక్టర్ గారు అక్కడ కూడా ఉంటుండే, కలెక్టర్ గారిని ముగింపు కార్యక్రమం చేయమని కోరడం జరిగింది. ఇక్కడ ఈ మూడు రోజుల నుంచి చాలా మంది ఈ జిల్లా వాళ్ళు, వరంగల్ జిల్లా వాళ్ళు, జనగాం జిల్లా వాళ్ళు, తర్వాత కరీంనగర్ జిల్లా వాళ్ళు చాలా మంది వచ్చారు. ఇవాళ దాకా ఇక్కడ తణుకు సమ్మక్క జాతరలాగా జనం ఉండే ఒకటిన్నర రెండు గంటల వరకు లంచ్ అయిపోయిన తర్వాత చాలా మంది లేరు.
అన్నా
కొద్దిగా వాతావరణం కూడా వేడిగా ఉన్నది, దూరం ఉన్న వాళ్ళు తొందరగా పోదామనే ఉద్దేశంతో పోయారు.
అన్నా వత్తలేడే, క్యాన్సిల్ అయింది మీటింగ్కి. కలెక్టరే బంద్ చేస్తాడు.
చాలా సంతోషం. ఒక వంద ముప్పై ఐదు స్థానాల చాలా విషయాలు తెలుసుకున్నాం. చాలా ఎట్లాంటి అధునాతన పద్ధతిలో ఈ ట్రాక్టర్ వస్తుంది, అధునాతన పద్ధతుల ఈ మనం పిచికారీ చేయడానికి మనకి ఎట్లా మిషన్స్ వస్తున్నాయి, ఎన్ని రకాల మామిడి మొక్కలు వచ్చినాయి, డ్రోన్ సిస్టంలో ఎంత టెక్నాలజీ పెరిగిపోయింది, చాలా విషయాలు తెలుసుకున్నారు. చాలా మంది ఇట్లా ఉన్నటువంటి వస్తువులు కూడా కొన్నారు. కొందరికి ఎక్కడ దొరుకుతాయనేటువంటి సమాచారం కూడా తెలుసుకున్నారు. చాలా మంచి ప్రోగ్రాం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ఇది ఇంకా రెండేళ్ళకు మూడేళ్ళకు మొదలు జరిగినప్పుడు ఈ ప్రోగ్రాం బాగా ఇప్పుడు ఇంకా ఇప్పుడు జరిగేదానికన్నా ఎక్కువ సక్సెస్ అవకాశాలు ఉంటుంది. గంగిపల్లి, గౌరవెల్లి, కోటపల్లి రిజర్వాయర్ల నీళ్లు వచ్చినప్పుడు కలెక్టర్ గారు, మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఉత్తమ్ రెడ్డి గారు మనకు నీళ్ళు ఇచ్చారని చాలా ప్రయత్నాలు చేస్తాము. అవి కూడా రెండు మూడు నెలల పూర్తి ఆ కార్యక్రమాలు అయ్యే అవకాశాలు. కాబట్టి ఈ ప్రాంతం ఒక మంచి వ్యవసాయ క్షేత్రం, వ్యవసాయం పండడానికి అనుకూలమైనటువంటి ప్రాంతం, ఉపాధి దొరికేటువంటి ప్రాంతం, రైతులకు ఉపయోగపడేటువంటి ప్రాంతం, నీళ్లు వచ్చేటువంటి ప్రాంతం అనేటువంటి విషయాల మీద ఇక్కడ చాలా విషయాలను తెలుసుకున్నారు. రెండు మూడు రోజుల్లో ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాం నిర్వహించిన కలెక్టర్ గారికి, అన్ని ప్రభుత్వ శాఖలకు, మంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, ఇక్కడ వచ్చి చూసిన ప్రతి ఒక్కరికి, అన్ని పార్టీల నాయకులకు, electronic media, print media, Congress నాయకులకు, సోదరులకు, సోదరులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఈ హుస్నాబాద్ లో పెడితే కరీంనగర్, వరంగల్, అదేవిధంగా జనగామ జిల్లా రైతులు కూడా ఇక్కడికి వచ్చి అవగాహన కల్పించుకుంటారు, వారిని కూడా చైతన్యపరిచినట్టు ఉంటుంది అన్న ఉద్దేశంతో ఈ రైతు మహోత్సవం అనేది హుస్నాబాద్ ప్రాంతంలో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అన్నా
ఈ మూడు రోజుల పాటు కూడా చాలా మంది రైతులు ఉత్సాహంగా పెద్ద ఎత్తున మొత్తం అన్ని సెషన్స్ అటెండ్ అయి ఉన్నారు.
మాట్లాడుతాండా మాట్లాడుతానన్నా. స్టార్ట్ అయింది, మాట్లాడుతున్నా.
అదేవిధంగా ఇక్కడ మనము ఏర్పాటు చేసుకున్న ప్రదర్శనలు, స్టాల్స్ అన్ని కూడా సందర్శించి టెక్నాలజీ ఏ విధంగా ఉంది, వ్యవసాయంలో లేటెస్ట్ గా మార్పులు ఏమొచ్చినాయి, పంటల మార్పిడికి సంబంధించి ఏమేమి నడుస్తున్నాయి మార్కెట్ లో అని కూడా వారు చాలా డీటెయిల్డ్ గా ముఖాముఖి ఇంటరాక్ట్ అవుతూ ప్రతి ఒక్క సేంద్రియ పద్ధతుల్లో వ్యవసాయం కావచ్చు, వ్యవసాయ యాంత్రీకరణ కావచ్చు, ఎరువులు తగ్గియడం, లేదంటే పురుగు మందుల్ని వాడకుండా ఏ విధంగా మనము పంట నుంచి దిగుబడి అనేది సాధించవచ్చు, అట్లా అనేక అంశాల మీద ఈ మూడు రోజులు కూడా చాలా విస్తృతంగా చర్చలు జరిగినాయి.
అయ్యో అన్నా రాలేదా అన్న?
అదేవిధంగా లైవ్ గా కూడా ప్రదర్శనలు ఏర్పాటు చేసినప్పుడు కొన్ని శాంపుల్స్ పెట్టున్నాము. కొన్ని పాడి పశువులు ఏవైతే ఉన్నాయో వేరే రాష్ట్రాల బ్రీడ్స్ కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. రైతులు వచ్చి ఈ బ్రీడ్ నుంచి మనకి ఎంత ఉత్పత్తి వస్తుంది అని కూడా ఉత్సాహంగా మాట్లాడి కూడా తెలుసుకున్నారు. ఇందులో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి, అధికారులందరికీ కూడా ఆర్గనైజ్ చేసినందుకు వారికి కూడా అభినందనలు తెలుపుతూ, ఇట్లాంటి కిసాన్ మేళాలు, రైతు మహోత్సవాలు మరెన్నో మనం జరుపుకోవాలి, ఇంకా ముందుకు వెళ్ళాలి, ఈ ప్రాంతం మొత్తం కూడా అభివృద్ధి చెందాలి అని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.